నమస్తేనండి. సో చూసుకోవచ్చు, ఇక్కడ పత్తి ఆకులు అనేది కిందకు మూడ్చుకోవడం వెల్ జరిగిందన్నమాట. మీరు ఒకసారి గమనించవచ్చు. సో దీని కింద మనకు తె- తెల్లదోమ, పచ్చదోమతో పాటు ఈ జిగి కానీ పేనుబంక సమస్య అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంది. సో కాబట్టి మనకు ఈ ఆకు కింద ముడుచుకోవడం జరిగింది. దీంట్లో నుంచి అంత రసం పీల్చే పురుగులు వచ్చేసి ఈ హరిత ద్రవ్యాన్ని పీల్చుకున్న తర్వాత ఈ ఈ సమస్య అనేది మనకు కల్పిస్తూ ఉంది అన్నమాట. సో ఖచ్చితంగా దీన్ని తొందరగా కంట్రోల్ చేసుకోవాలంటే మనకు మార్కెట్లో లెసెంటా అనే ఒక మందు దొరుకుతుంది. దీంట్లో మనకు ఫిప్రోనిల్ ప్లస్ ఇమిడాక్లోప్రిడ్ అనే టెక్నికల్ ఉంటుంది. దీనివల్ల మనకు దీంట్లో ఉన్న తెల్లదోమ, పచ్చదోమతో పాటు అన్ని రకాల రసం పీల్చే పురుగులు అనేది కంట్రోల్ చేసుకో చేసుకోవడం అనేది జరుగుతుంది అన్నమాట. సో ఇది ఒకవేళ దొరకకపోయినట్లే ఆక్సిలేస్ అనేది దొరుకుతుంది, స్వాల్ కంపెనీ వాళ్ళది. సో దీంట్లో రెండు రకాల టెక్నికల్ ఉంటుంది, ఫిప్రోనిల్ ప్లస్ ఫ్లోమికైడ్ అనేది. సో ఇది కూడా ఎక్కువ ఉధృతి ఉన్నప్పుడు వాడుకున్నట్లయితే మనకు తెల్లదోమ, పచ్చదోమతో పాటు అన్ని రకాల రసం పీల్చే పురుగుల్ని కంట్రోల్ చేసుకున్నట్లు ఉంటుంది అనమాట. సో ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కసారి ఈ టెక్నికల్ ఉన్న మందుల గురించి మన వీడియో మన ఛానల్ ద్వారా మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. Thank you watching this video. మీ దగ్గర మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి.